సర్పంచ్ గారు అప్పిరెడ్డి గారిని పిలిచి మనం అన్ని సామాజిక వర్గాల్ని గౌరవించుకోవాలి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్ని కులాలు అన్ని మతాలు ఒక కుటుంబంలాగా ముందుకు సాగాలి. గతంలో ఏమైతే మనస్పర్ధలు ఉన్నాయో వాటన్నింటిని తొలగించుకోవాలి. మన రామినేని రామ్ ప్రసాద్ గారు గతంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ కావాల్సి ఉంటే కొన్ని కారణాల వల్ల కాలేదు కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం చేస్తా ఆ కుటుంబం నుంచి ఎన్నికలకు ముందు తెలుగుదేశంలో ఉన్నప్పటికీ మన పార్టీలోకి తెచ్చి వాళ్ళకి ఎంపీపీ ఇద్దాం అని చెప్పి నేను భాస్కర్ రెడ్డి గారిని అప్పిరెడ్డి గారిని అడిగితే మీ నిర్ణయాన్ని మేము శిరసా వహిస్తాం, గతంలో జరిగినటువంటి పొరపచ్చాలు ఏమన్నా ఉంటే మాపుకొని కలిసి ఒక కుటుంబం లాగా ముందుకు సాగుదామని చెప్పి వెంటనే వారు ఒప్పుకోగానే విజయభాస్కర్ రెడ్డి గారు జడ్పీటీసీ గారు వెంటనే నేను బుజ్జి గారిని పిలిచి వారి భార్య సతీమణి దేవి ప్రవణ్య గారిని మన రెడ్డిగూడెం మండలం ఎంపీపీ చేయడం జరిగింది. అట్లాగే ఇబ్రహీంపట్నం మండలం వచ్చేటప్పటికి అమ్మాయి జ్యోత్స్నాని అక్కడ జనరల్ అయింది, ఎవరినైనా పెట్టొచ్చు, కానీ ఒక మహిళని అందున కాపు సామాజిక వర్గానికి చెందిన పాలడుగు జ్యోత్స్ననే పెట్టాలని చెప్పి రెండు మండలాలు ఏకకాలంలో కాపు సామాజిక వర్గానికి ఇవ్వటమే కాకుండా ఎన్నో గ్రామాల్లో ఎన్నో విషయాల్లో కలుపుకొని ఇందాక మన గాంధీ గారు చెప్పినట్టు ఏదో వేరే రకరకాల కారణాలు, పార్టీలు, ఆధిపత్యాలు, పోరాటాలు ఎన్నిటి మధ్య ఆయన దురదృష్టవశాత్తు మన మధ్య లేకపోయినప్పటికీ వారి ఆశయ సాధన కోసం, వారి ఆశయం ఏంటి, వారి దానికి ఏం సాధించాలి, ఆయన అందరి కోసం కట్టుబడి పనిచేశారు. పేదల కోసం, పేదల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఆయన పనిచేశారు. కాబట్టి వారిని అందరూ గుర్తుంచుకోవాలి, వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి తెలియజేస్తూ, నేను ఇందాక చాలా మంది వక్తలు చెప్పారు, నేను పలు సందర్భాల్లో చెప్పా, నా కులం, నా మతం, నా గుమ్మం వరకే. దాటి బయటకు వచ్చిన తర్వాత నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు. వాళ్ళందరి కోసం మసీదుకి వెళ్తాను, చర్చికి వెళ్తాను. అలాగే ఈ రోజు నేను మైలవరం వచ్చానంటే మా ఆజాద్ అన్నాల భార్య, మా సోదరి, అన్న నువ్వు భోజనానికి నా ఇంటికి రా అంటది. మైలవరంలో ఉంది కనుక నేను భోజనానికి ఆ దగ్గరికి రాకపోతే నన్ను ఊరుకోని పరిస్థితి. ఈ రకంగా నన్ను ప్రేమించి అభిమానించి ఇంతమంది ఉన్నప్పుడు రంగా గారిని మొన్న ఈ కార్యక్రమం పెడతా ఉంటే అన్న ఒకళ్ళు అన్నారట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా కృష్ణప్రసాద్ గారు మారుస్తా ఉన్నాడు అది ఇది అని చెప్పి ఆయన మీద వ్యాఖ్యానాలు చేశారట. నేను చెప్పాను, నా సామాజిక వర్గం నుంచి రంగా గారికి విగ్రహం పెట్టడం అంటే ఆయన్ని గౌరవించడానికి ఇదొక ప్రధాన వేదిక అవుతుందని చెప్పి నిన్న సాయంత్రం మా నాన్నగారికి జ్వరం వస్తే వెళ్ళి దగ్గర కూర్చున్నా కొద్దిసేపు. ఆయన్ని ఏంటి మంచి చెడు పలకరించిన తర్వాత ఇట్లా రేపు మైలవరంలో రంగా గారి విగ్రహావిష్కరణ పెట్టుకున్నాం, వారితో మీ అనుభవాలు కొంచెం నాకు చెప్పండి అని చెప్పి నన్ను అడిగితే, నాకు రంగా గారితో మంచి అనుబంధం ఉండేది. నేను ఎనభై ఐదు నుంచి మూడవ పర్యాయం శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తొలిసారిగా రంగా గారు కూడా శాసనసభలో అడుగు పెట్టడం, ఆయన పలు ప్రజా సమస్యల మీద ఆ రోజు కృష్ణా జిల్లా నుంచి హోంమంత్రిగా నాన్నగారు పనిచేస్తా ఉంటే ఎన్నో సమస్యల పరిష్కారం కోసం రంగా గారు నాన్నగారిని సంప్రదిస్తా ఉండేవారట. సరే, ఆయన చెప్పిన సమస్యలు వీలైన నేను పరిష్కరిస్తా ఉండేవాడిని. ఆ రకంగా ఎన్నోసార్లు మేమిద్దరం కలుస్తా ఉండేవాళ్ళం. తర్వాత రంగా గారు ఏవైతే డిసెంబర్ లో మరణించారో దానికి మూడు మాసాల ముందే మా నాన్నగారికి పోర్ట్ఫోలియో మారి అగ్రికల్చర్ పోర్ట్ఫోలియోకి రావటం జరిగింది. ఏమైనా ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి నలభై ఒక్క సంవత్సరాల వయసులో మరణించ మరణించినప్పటికీ ముప్పై ఐదు ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం నుంచి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా, అలాగే ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలాగే మన జీకొండూరు నుంచి మన వేములకొండ సాంబయ్య గారి కోడలు లక్ష్మీ తిరుపతమ్మని మనం ఎంపీపీగా చేసుకున్నాం. అట్లా అన్ని సామాజిక వర్గాల్ని మనం ఇక్కడి నుంచి సర్నాల తిరుపతిరావుని జడ్పీటీసీగా చేసుకున్నాం. కొండపల్లి మున్సిపాలిటీ నుంచి ఒడ్డెర సామాజిక వర్గానికి చెందిన సోదరుడు గుంజా శ్రీనివాసరావుని మనం చైర్మన్ గా చేద్దాం అనుకుంటే, అట్లాగే సగం పీరియడ్ గుంజా శ్రీనికి, మరికొంత పీరియడ్ మైనార్టీ సోదరుడు ముస్లిం రసూల్ని ఇద్దరిని పెట్టి అక్కడ మున్సిపల్ చైర్మన్ తొలిసారి కైవసం చేసుకోవాలంటే మన పార్టీలో జరిగిన కుమ్ములాటల్లో, గొడవల్లో ఉద్దేశపూర్వకంగా వెనక పెట్టిన ఆశయాన్ని జ్యోత్స్నాని అక్కడ జనరల్ అయింది, ఎవరినైనా పెట్టొచ్చు, కానీ ఒక మహిళని అందున కాపు సామాజిక వర్గానికి చెందిన పాలడుగు జ్యోత్స్ననే పెట్టాలని చెప్పి రెండు మండలాలు ఏకకాలంలో కాపు సామాజిక వర్గానికి ఇవ్వటమే కాకుండా ఎన్నో గ్రామాల్లో ఎన్నో విషయాల్లో కలుపుకొని పోయాం. ఒక కాపులని కాదు, ఒక రెడ్లని కాదు, ప్రతి సామాజిక వర్గాన్ని కలుపుకెళ్లాలని చెప్పి ఇక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్ రాగానే గౌడ సామాజిక వర్గానికి ఇచ్చాం. అలాగే మన పామర్తి శ్రీను గారు నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉండాలి పాపం నోరు తెరిచి ఆయన నన్ను అడగల. ఆనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలకి గుర్తింపుగా నేనే బీసీ సామాజిక వర్గానికి మార్కెట్ యార్డ్ చైర్మన్ మార్చి తీసుకొచ్చి ఆయన పెట్టాం. అట్లాగే అప్పుడు సత్యనారాయణ రెడ్డి గారు నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వమని చెప్పి ఒక్క నిమిషం కూడా చడగల, అన్ని కులాలకి సమన్యాయం చేయాలని చెప్పి తర్వాత పెట్టాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం నుంచి మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా, అలాగే ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలాగే మన జీకొండూరు నుంచి మన వేములకొండ సాంబయ్య గారి కోడలు లక్ష్మీ తిరుపతమ్మని మనం ఎంపీపీగా చేసుకున్నాం. అట్లా అన్ని సామాజిక వర్గాల్ని మనం ఇక్కడి నుంచి సర్నాల తిరుపతిరావుని జడ్పీటీసీగా చేసుకున్నాం.
కొండపల్లి మున్సిపాలిటీ నుంచి వడ్డెర సామాజిక వర్గానికి చెందిన సోదరుడు గుంజా శ్రీనివాసరావుని మనం చైర్మన్ గా చేద్దాం అనుకుంటే, అట్లాగే సగం పీరియడ్ గుంజా శ్రీనికి, మరికొంత పీరియడ్ మైనార్టీ సోదరుడు ముస్లిం రసూల్ని ఇద్దరిని పెట్టి అక్కడ మున్సిపల్ చైర్మన్ తొలిసారి కైవసం చేసుకోవాలంటే మన పార్టీలో జరిగిన కుమ్ములాటల్లో, గొడవల్లో ఉద్దేశపూర్వకంగా వెనకబెట్టిన ఆశయాన్ని దెబ్బకొట్టారు తప్పితే రాబోయే రోజుల్లో ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి కులాన్ని ఆనాడు రంగా గారి గుండెల్లో పెట్టుకొని అందరినీ ఒక కుటుంబంలాగా ఎలాగో చూ జ్వరం వస్తే వెళ్ళి దగ్గర కూర్చున్నా కొద్దిసేపు ఆయన్ని ఏంటి మంచి చెడు పలకరించిన తర్వాత ఇట్లా రేపు మైలవరంలో రంగా గారి విగ్రహావిష్కరణ పెట్టుకున్నాం, వారితో మీ అనుభవాలు కొంచెం నాకు చెప్పండి అని చెప్పి నన్ను అడిగితే, నాకు రంగా గారితో మంచి అనుబంధం ఉండేది. నేను ఎనభై ఐదు నుంచి మూడవ పర్యాయం శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తొలిసారిగా రంగా గారు కూడా శాసనసభలో అడుగు పెట్టడం, ఆయన పలు ప్రజా సమస్యల మీద ఆ రోజు కృష్ణా జిల్లా నుంచి హోంమంత్రిగా నాన్నగారు పనిచేస్తా ఉంటే ఎన్నో సమస్యల పరిష్కారం కోసం రంగా గారు నాన్నగారిని సంప్రదిస్తూ ఉండేవారట. సరే, ఆయన చెప్పిన సమస్యలు వీలైనన్ని నేను పరిష్కరిస్తూ ఉండేవాడిని. ఆ రకంగా ఎన్నోసార్లు మేమిద్దరం కలుస్తూ ఉండేవాళ్ళం. తర్వాత రంగా గారు ఏమైతే డిసెంబర్లో మరణించారో దానికి మూడు మాసాల ముందే మా నాన్నగారికి పోర్ట్ఫోలియో మారి అగ్రికల్చర్ పోర్ట్ఫోలియోకి రావటం జరిగింది. ఏమైనా ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి నలభై ఒక్క సంవత్సరాల వయసులో మరణించ మరణించినప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజు ఇంతమంది ప్రజానీకం ఆయన గుండెల్లో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ ఎక్కడున్నా కూడా గర్వించేటట్టుగా మాట్లాడుకుంటా ఉన్నారంటే అది ఆయన గొప్పతనం. పేదల పట్ల ఆయన చూపించినటువంటి, ముఖ్యంగా పేదల కోసం ఆయన నిలబడేటువంటి విధానాలే ఈ రోజు ఇంతమంది రాష్ట్రంలో ఆయన్ని గుండెల్లో పెట్టుకోవడానికి ప్రధానమైన కారణం. సరే, అక్కడ ఆ రోజు కులాలు మతాలు ఎన్నో పులివారు. ఏది పులివినప్పటికీ ఎన్ని చేసినప్పటికీ రంగా గారు అందరూ మనిషి. ఎందుకంటే రంగా గారి కుటుంబంలోనే అన్ని సామాజిక వర్గాలు కలిసే ఉన్నారు. రంగా గారు అందరినీ సమానంగా ప్రేమించారు. కానీ ఇందాక మన గాంధీ గారు చెప్పినట్టు ఏదో వేరే రకరకాల కారణాలు, పార్టీలు, ఆధిపత్యాలు, పోరాటాలు ఎన్నిటి మధ్య ఆయన దురదృష్టవశాత్తు మన మధ్య లేకపోయినప్పటికీ వారి ఆశయ సాధన కోసం, వారి ఆశయం ఏంటి, వారి దానికి ఏం సాధించాలి, ఆయన అందరి కోసం కట్టుబడి పనిచేశారు. పేదల కోసం, పేదల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఆయన పనిచేశారు. కాబట్టి వారిని అందరూ గుర్తుంచుకోవాలి, వారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి తెలియజేస్తూ.